మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. యశోదమ్మ ఆ బాలకృష్ణుని మన్నెందుకు తిన్నావయ్యా అని ప్రశ్నించింది. బాలకృష్ణుడు, నేనేమైనా మన్ను తినటానికి వెర్రివాడినా? కావాలంటే నా నోరు చూడు అన్నాడు. యశోదమ్మకు ఆ బాలకృష్ణుడి నోటులో ప్రకాశిస్తున్నటువంటి సమస్త బ్రహ్మాండము కనిపించింది. యశోదమ్మ ఆత్మ చైతన్యాన్ని పొంది, ఈ బాలుడు సామాన్య బాలుడు కాడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపమే అని భావించి బాలకృష్ణుని శరణు వేడటానికి సిద్ధమయ్యింది. అయితే బాలకృష్ణుడు వెంటనే విష్ణుమాయను ప్రసరింపజేశాడు. యశోదమ్మ మామూలు స్థితికి వచ్చేసింది. బాలకృష్ణుణ్ణి తన కొడుకే అనుకుంటూ ఒడిలో కూర్చోబెట్టుకుని ప్రేమతో ముద్దాడుతోంది. ఈ విషయాలన్నీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పగా పరీక్షిత్తు శుకమహర్షితో అంటూ ఉన్నాడు. జగదధీశ్వరునకు చన్నిచ్చు తల్లిగా ఏమి నోము నోచెనీ యశోదా, పుత్రుడను చునతని పోషించు తండ్రిగా నందుడేమి చేసే నందితాత్మా. మహాత్మా శుకమహర్షి, ఈ సమస్త జగత్తుకు ఆధారుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడికి చనుబాలిచ్చే తల్లిగా యశోద ఎలాంటి వ్రతాలు ఏ జన్మలో ఆచరించిందో కదా, ఎంతటి పుణ్యం చేసుకున్నదో కదా. అలాగే ఈ బాలకృష్ణుణ్ణి పోషించి పెద్ద చేసే తండ్రిగా ఈ బాలకృష్ణుడే సమస్త విశ్వాన్ని పోషించేవాడు. అలాంటి బాలకృష్ణుణ్ణి పోషించే తండ్రిగా ఈ నందుడు ఏ తపస్సు ఆచరించాడో కదా అనగా, ప్రబ్బిన భక్తిని హరిపై కబ్బంబులు చెప్పి కవులు కైవల్యశ్రీ కబ్బుదురట, హరిపోషణమబ్బిన తల్లిదండ్రులెచటి కబ్బుదురో తుదిన్. ఇంకా ఇలా అంటున్నాడు పరీక్షిత్తు. ఆ శ్రీమన్నారాయణుడిపై భక్తి చేత కవులు అనేకమైనటువంటి కావ్యాలు రచిస్తారు. అలా భక్తితో కావ్యాలు రచించటం మూలంగా వారు ఆ మోక్షాన్ని పొందుతున్నారు. శ్రీమన్నారాయణుని భక్తితో పారవస్యంతో కావ్యాలు రాస్తేనే మోక్షానికి వెళ్తే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుణ్ణి పెంచి పోషించేటటువంటి ఈ తల్లిదండ్రులకు ఎలాంటి ఉత్తమ లోకాలు సంప్రాప్త సంప్రాప్తిస్తాయో కదా. అన్నవిని రాజయోగికి సుఖయోగి ఇట్లనియే. ఆ విధంగా అన్నటువంటి పరీక్షిత్ మహారాజుతో సుఖయోగి శుకమహర్షి ఇలా అంటూ ఉన్నాడు. అవనీశా విను ద్రోణుడను వాడు వసువులయందు ముఖ్యుడు, ధర అతని భార్య వారినిద్దర బ్రహ్మ వసుధపై జన్మింపుడంచు వంచిన వారలతని జూచి విశ్వేశ్వరుండైన విష్ణు సేవానిరతి మాకిచ్చితేనిని మహి జనింతు మనవుడు అట్ల కాకనీయ వెల్పుల పెద్ద ఆ ద్రోణుడీ నందుడై జనించె ధర యశోదయ్యే ధనుజేంద్ర వైరియు కమల గర్భుమాట గారవించి తల్లిదండ్రులను చుతగ వారి మన్నించే అధిక భక్తితోడ నలరిట్లు. ఓ పరీక్షిత్ మహారాజా, అష్టవసువులలో ముఖ్యుడైన వాడు ద్రోణుడు. బ్రహ్మ ఈ భూలోకములో భారాన్ని తగ్గించడానికి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ వనర్చటానికి సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ పరమాత్మగా భూమిపై వెలయబోతున్నాడని తెలుసుకుని దేవతలందరినీ కూడా ఈ భూలోకంలో జన్మించమని తెలియజేశాడు. అప్పుడు ద్రోణుడు, అతని భార్య అయినటువంటి ధర వీరిద్దరినీ కూడా భూలోకంలో జన్మించమని బ్రహ్మ చెప్పగా వారు విష్ణుభక్తితో శ్రీహరిని సేవించేలా అనుగ్రహిస్తేనే మేము భూలోకంలో జన్మిస్తామనగా బ్రహ్మ తథాస్తు అన్నాడు. ఆ విధంగా ఆ ద్రోణుడే ఈ నందుడు, ఆ ధరయే ఈ యశోద. విష్ణుమూర్తి బ్రహ్మ మాట ప్రకారం గోకులంలో యశోదానందులను తల్లిదండ్రులుగా గౌరవిస్తూ ఉంటే వారిద్దరూ ఎంతో ఆనందంతో ఒప్పారుతూ ఉన్నారు అంటూ యశోదానందుల యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని పరీక్షిత్ మహారాజుకు తెలియజేశాడు. అంతనొక్కనాడు తన ఇంటికడ పాపలందరునయ్యై పసుల వెంట పంపుబడిపోయిన నందసుందరి సంరంభంబునందరి కంబంబుకడ కుదురున ఒక్క దధి కుంభంబు పెట్టి మిసిమిగల మీగడ పెరుగు కూడబోసి వీక నాకత్రాడు కవ్వంబున నలవరించి ఒకానొకనాడు యశోదమ్మ ఇంటి వద్ద ఉండేటటువంటి చిలికత్తెలందరూ కూడా వారి వారి పనులకు బయటికి వెళ్ళిపోయారు. అప్పుడు యశోదమ్మ పెరుగు చిలకటానికి ఉద్యుక్తురాలై ఆ కవ్వాన్ని చేతిలో తీసుకొని కుదురుపైన ఆ కుండ ఉంచి ఆ మీగడ పెరుగును కవ్వముతో చిలకడానికి తాడు బిగించింది. కరకమలారుణ కాంతి కవ్వపు త్రాడు పవడంపునును దీవ పగిది మెరయా క్రమముతో రజ్జు ఆకర్షింప పాలిన్లు వీడ్వడి యొండొంటి వీకనొత్త కుచకుంభముల మీది కొంగుజారగ చిక్కువడుచు హారావళుల్ బయలు పడగ పొడమిన చెమటతో పొల్పారు నెమ్మోము మంచుపై పడిన పద్మంబుదెగడ కౌను నులియంగ కంకణ కొణణమెసగ తురుము బిగివీడ కర్ణికాద్యుతులు మెరయ బాలు నంకించి పాడెడి పాట వలన దరువులిగురొత్త పెరుగింతి తరువజొచ్చే. ఆ యశోదమ్మ యొక్క చేతులు కమలములు పద్మాలలాగా ఉన్నాయట, ఎర్రగా. ఆ ఎర్రటి కాంతితో, ఆ ఎర్రటి కాంతి ఆ కవ్వము చిలికే తాడుపైన పడి తాడు పవ పగడపు తీగలా ప్రకాశిస్తోందట. యశోదమ్మ ఆ చిలకటంలో శ్రమ వల్ల ఆమె మోముపై చెమట బిందువులు ఏర్పడ్డాయి. చూడటానికి ఎలా ఉందంటే మంచునీటి బిందువులతో కూడినటువంటి పద్మంలాగా ఉంది ఆ యశోదమ్మ మోము. ఆమె చిలుకుతూ ఉంటే గాజులు గలగలలాడుతూ ఉన్నాయి. అలాగే ఆమె చక్కటి పాటను పాడుతూ ఉంటే ఆ గాన మాధుర్యానికి చెట్లు చిగురుస్తూ ఉన్నాయట. అలా యశోదమ్మ పెరుగు చిలుకుతూ ఉంది. ఆ సమయమున అలా యశోద పెరుగు చిలుకుతూ ఉండగా సుడియుచురాలుచు గిదుకుచు సడిగొట్టుచు అమ్మారమ్ము చన్నిమ్మనుచున్ వెడవెడగంతులు వైచుచు కడవ కదిసి బాలకుండు కవ్వము బట్టెన్. అయితే అదే సమయంలో బాలకృష్ణుడు చాలా వేగంగా పరిగెత్తుకుంటూ అమ్మ దగ్గరకు వచ్చాడు. అమ్మ చుట్టూ తిరుగుతూ అమ్మా అమ్మా నాకు ఆకలి అవుతోంది పాలివ్వు అంటూ అల్లరి చేస్తూ ఉన్నాడు.
అంతేకాదు, యశోదమ్మను ఇక పెరుగు చిలకకుండా ఆ కవ్వాన్ని గట్టిగా పట్టేసుకున్నాడు. కవ్వము బట్టిన ప్రియసుతు ఔవనరుహనేత్ర దిగిచి అంకతలమునన్ నవ్వుచు నిడుకొని కూకటి దువ్వుచు చన్నిచ్చే అతడు దూటుచు కుడిచెన్. ఆ వచ్చిన బాలకృష్ణుణ్ణి యశోదమ్మ దగ్గరికి తీసుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆ బాలకృష్ణుడి జుట్టును వేళ్లతో దువ్వుతూ బాలకృష్ణునికి చనుబాలు తాపుతూ ఉంది. బాలకృష్ణుడు ఆనందంగా ఆ యశోదమ్మ పాలు తాగుతూ ఉన్నాడు. మిత్రులారా, తర్వాతి విషయాలు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.